చత్రపతి శివాజీ గుడికి అయితే మేమైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత గుడిలో చత్రపతి శివాజీని చూసేసరికి ఎంత ప్రశాంతంగా ఉంది. ఆహా, రాజు అంటే ఇలా ఉండాలి అన్నట్టుగా ఉంది నాకైతే. చత్రపతి రాజు గురించి అయితే నాకైతే స్కూల్లో చదివేంత వరకే తెలుసు. ఇక ఆయన యుద్ధాలు చేస్తాడు, ఇలా భారతదేశాన్ని కాపాడిండు అన్నంత వరకే నాకైతే తెలుసు. ఇక అంతలా ఎక్కువైతే నాకైతే నేను చదవలేను ఏ రాజుల గురించి అయినా సరే. ఇక నేనైతే ఇక కొత్తగా విన్నది ఏంటంటే చత్రపతి శివాజీ గుడికి టెంపుల్కి వెళ్ళేసరికి, శ్రీశైలంలో ఉన్న టెంపుల్కి వెళ్ళేసరికి ఆయన గురించి చుట్టూరా ఆయన ఏమేం చేసిండు, అలాగే ఆయన ఎట్లా యుద్ధాలు చేసిండు, ప్రజలను ఎట్లా కాపాడిండు అని చూసేసరికి అయితే చత్రపతి శివాజీ రాజును అసలు ఎంత నాకు అప్పటి నుంచి అయితే ఇక చత్రపతి శివాజీ రాజు అంటే చాలా అంటే చాలా ఇష్టము నాకైతే. ఇక నేనైతే ఇంకేం చేసినానంటే ఇక శ్రీశైలం వెళ్ళినప్పుడల్లా ఇక చత్రపతి శివాజీ గుడికి అయితే వెళ్ళలేదు. అయితే ఈ మధ్యలో మా ఆయన ఎక్కువ తొలకపోయే పోవడం వల్ల మేమైతే గుడికి అయితే వెళ్ళాను. అందులోనూ ఉదయము అలాగే సాయంత్రము, ఉదయం కంటే సాయంత్రం పోయేసరికి గుడి చూస్తే ఎంత మనశ్శాంతి ఉంటుందంటే, అసలు ఉదయమే అంత మనశ్శాంతి ఉంటుందంటే సాయంత్రం పూట వెళ్తే అయితే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. అందులోనూ చత్రపతి శివాజీ జ్ఞాన మందిరం, అందులో ఆయన కోట, అబ్బా ఆయన ఎలాంటి బతుకు బతికిండు, అసలు ఎలా యుద్ధాలలో పోరాడిండు, గెలిచిండు అన్నంత వరకే నేనైతే విన్నాను. కానీ ఈ మధ్యలో చత్రపతి శివాజీ సినిమా కొడుకుది ఆయనది, ఆయన కొడుకు గురించి అయితే నాకు తెలియదు. ఆ సినిమా చూస్తున్న కొద్ది కొద్ది కొద్దిగా చూపెడుతురు కదా, ఆయన గురించి చూస్తుంటే అసలు ఏంది ఇంత రా అంత పెద్ద రాజు ఇంత నరకం అనుభవించిండా అని చాలా అంటే చాలా బాధ వేసింది నాకైతే. అసలు ఆ సినిమా చూ తెలుగులో ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు చూడాలి అన్న ఆశ అయితే నాకైతే చాలా ఉంది. కంపల్సరీ అయితే ఇలాంటి సినిమాలు అయితే ఖచ్చితంగా చూస్తాను. అందులోనూ చత్రపతి శివాజీ ఈ గుడికి వెళ్ళేసరికి మనం అందులోకి వెళ్ళామంటే అసలు ఒకసారి కళ్ళు మూసుకున్నామంటే నిజంగా ఆయన సభలో మనము మనం కూడా పాల్గొంటున్నట్టు అయితే అనిపిస్తుంది, అంత బాగా అనిపిస్తుంది. అసలు చత్రపతి శివాజీ ఒక్కసారి బతికొచ్చి వీళ్ళందరి ముంగల మనం ఉండి చూడాలన్న మనసులో అయితే కోరిక అయితే ఉండిపోతుంది. అంత బాగా అనిపిస్తుంది అండి. మీకు కూడా అలానే అనిపిస్తుందా?
ఆ భ్రమరాంబ దేవి తపస్సు చేసి ఖడ్గాన్ని సంపాదించిందంటే చత్రపతి శివాజీ రాజు గొప్పతనం ఏంటో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నిజంగా అండి, ఆయన కొడుకును పెట్టిన బాధలు నిజంగా ఎలా భరించిండో పాపం. కానీ నిజంగా నాకైతే ఆ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు చూడాలా అని ఉంది. ఆ సినిమా మాత్రం ఓ మంచి హీరోతోటి తీయాలని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.